సమాజంలో కుల,వర్ణ, లింగ వివక్షతను వ్యతిరేకించి సమ సమాజం కోసం పోరాడిన అభ్యుదయవాది మహాత్మా బసవేశ్వరుడు అని జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా కొనియాడారు. బుధవారం మహాత్మా బసవేశ్వర ఎనిమిది వందల తొంభై రెండవ జయంతిని పురస్కరించుకొని కలెక్టరేట్ కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా యువజన సంక్షేమ శాఖ సెట్కూర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. కార్యక్రమంలో మహాత్మా బసవేశ్వర చిత్రపటానికి జిల్లా కలెక్టర్, వీరశైవ జంగమ సంఘాల నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ మహాత్మా బసవేశ్వరుడు తన వచన సాహిత్యంతో, అభ్యుదయ భావాలతో ప్రజలందరినీ కుల మతాలకు అతీతంగా ఏకం చేసిన మహనీయుడు అని కొనియాడారు. పన్నెండవ శతాబ్దంలో కర్ణాటకలో జన్మించిన బసవేశ్వరునికి ఆ రోజుల్లోనే మనుషులంతా ఒకటే, అందరూ సమానం అనే ఆలోచనలు ఉండడం చాలా గొప్ప విషయమని కలెక్టర్ పేర్కొన్నారు. వారి ఆశయాలను ప్రతి ఒక్కరూ పాటించి సమ సమాజం వైపు తీసుకెళ్లాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో సెట్కూరు సీఈఓ డాక్టర్ వేణుగోపాల్, వీరశైవ ఐక్య సంఘం అధ్యక్షులు ఏజీ మల్లికార్జునప్ప, ప్రధాన కార్యదర్శి చంద్రశేఖరప్ప, సంఘ సభ్యులు వీరేశ్వరయ్య, శివరాజ్, యాగంటయ్య, శెట్టి వీరశేఖరప్ప, యాగంటి ఈశ్వర్, మల్లికార్జునయ్య, వీరశైవ జంగమ సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
హృదయపూర్వక నమస్కారం. అందరికీ బసవ దిన శుభాకాంక్షలు. ఈ ఇప్పుడు ఈ కార్యక్రమం ప్రభుత్వం నడపడం చాలా సంతోషకరము. మా కొడుకులు కూడా ఎక్కువ ఉన్నాయి, టైం కాదు కాబట్టి మేము సెలవు తీసుకుంటాం.
బేసిక్గా నాలెడ్జ్ ఉంది బసవేశ్వర మహాత్మ గురించి. సో లెవెన్త్ అంటే పదకొండవ పన్నెండవ శతాబ్దము పదకొండు వందల ముప్పై నాలుగులో జన్మించినటువంటి ఈ మహాత్ముడి గురించి ఒకసారి ఇప్పుడు అందరూ వక్తలు చెప్పినట్టుగా చూస్తే అసలు పదకొండవ శతాబ్దంలో ఆ విధమైన ఆలోచన ఉన్నటువంటి ఒక గొప్ప వ్యక్తి ఉండడం డెఫినెట్గా ఆ భావాలు అలాగే ఇప్పటిదాకా కంటిన్యూ అయితే ఈ సమాజం డెఫినెట్గా వేరే విధంగా ఉండేదని చెప్పుకోవచ్చు. సో అప్పుడు వర్ణ విభేదాలు లేకుండా మనుషులందరూ సమానం అనే ఒక దీంతో వర్ణాలు ఇవన్నీ కాకుండా ఉపనయన టైంలోనే ఇల్లు విడిచి వెళ్ళి ఆ కంప్లీట్గా శైవ ధ్యానంలో ప్రజలందరికీ వచనాలు చేస్తూ, అంతకుముందు ఆయన చూసుకుంటే ఒక చిన్న ఉద్యోగిగా చేరి ఆ పిచ్చోని మహారాజు ఉన్న కర్ణాటకలో ఆయనకు అక్కడి నుంచి మళ్ళీ కోశాధికారిగా, ఆ తర్వాత మళ్ళీ ప్రధాన మంత్రిగా అంటే మంత్రిగా ఒక రాజ్యంలో దాదాపు లక్ష తొంభై ఆరు రెండు లక్షల మందికి భోజనం పెట్టిన తర్వాత భోజనం చేసేవాడు. ఒకసారి ఆలోచించండి, ఇది ఆ టైప్ ఆఫ్ థింకింగ్ కావచ్చు. సో అంత చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయికి ఎదగడమే కాకుండా ఎంతో మందికి ఒక మతతత్వాన్ని బోధించి ఒక దేవుడిగా ఇప్పుడు ఇప్పుడు కొలవబడుతున్నాడు. ఎస్పెషల్లీ కర్ణాటక అండ్ ఆంధ్రప్రదేశ్కి ఈ సౌత్ ఇండియాలో ఎస్పెషల్లీ ఒక ప్రత్యేకతని మహాత్మాగా పిలువబడుతున్నాడు అంటే డెఫినెట్గా ఆయన చేసినటువంటి ఆ ఆశయాలు కావచ్చు, కృషి కావచ్చు, మనం అందరం ఈరోజు జయంతి సందర్భంగా ఒకసారి మళ్ళీ ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి. సో ఇదంతా కూడా కావ్య రూపంలో బసవేశ్వర శివరాత్రులు.
పురాణంలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఇది కూడా మనం చూస్తూ ఉంటాం. ఇప్పుడే చెప్పినట్టు చిన్నప్పుడు కొన్ని వెపన్స్ కూడా ఉండేవి. సో ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఆయన ఏ దానికైతే పాటుపడ్డారో డెఫినెట్గా మన జనరేషన్స్లో ఏ రకంగా తయారవుతాము. సో అల్టిమేట్గా ఆ టైప్ ఆఫ్ ఆలోచనలు డెఫినెట్గా ప్రతి ఒక్కరు కూడా మన కమ్యూనిటీలో వీటితో సంబంధం లేకుండా ఆ ఆలోచనలు ఉంటే డెఫినెట్గా మానవులందరూ ముందుకు వెళ్ళేటువంటి, మానవ జాతి అంతా కూడా ముందుకు వెళ్ళేటువంటి ఒక అవకాశం ఉంటుంది. సో పేదవాళ్ళకి మన సహాయం చేయడం, అందరూ ఈక్వల్గా ఈ తారతమ్యాలు లేకుండా సమసమాజం డెఫినెట్గా ఉంటుంది. ఒకసారి ఆశయాలను మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుంటూ మనం అందరం వాటికి పాటుపడాలి. అంటే కమ్యూనిటీతో సంబంధం లేకుండా అందరూ ఆల్ కమ్యూనిటీస్ కూడా ఆ భావాలు అటువంటివి అందరూ స్వీకరించాల్సింది. అన్ని మతాల్లో ఈ భావాలు ఉంటాయి. డెఫినెట్గా అందరూ దీన్ని పాటించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా మరొకసారి మీకు అందరికీ కూడా ఆ జయంతి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఇష్యూస్ ఏదైనా ఉంటే డెఫినెట్గా మళ్ళీ పర్సనల్గా కలవండి. నా వరకు నా నా పరిధిలో ఉన్నవి డెఫినెట్గా I will try to resolve. So అంతకు మించి ఏదైనా ఉంటే డెఫినెట్గా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తాను. Thank you very much.